అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము ఈ యొక్క రైతు సమక్షంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆంధ్ర బార్డర్ కర్ణాటక దగ్గరలో ఉన్నటువంటి మన రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ యొక్క విశేషత తెలుసుకుందాం. చూడ్డానికి తల్లి పిల్లలా కనిపిస్తున్నాయి. మరి వీటి యొక్క కెపాసిటీ, వీటి యొక్క బండి కట్టడానికి కారణం అయితే తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం.
నమస్కారం.
మీ పేరు?
బస్లింగ్
బస్లింగ్. మన ఇంటి పేరు ఏమంటారు?
దూరంటి మారేష్.
దేవరంటే మారేష్. ఇవి జతనేనా single single?
Single single
Single single. ఇప్పుడే వేసారా లేకపోతే ఇంతకు ముందు?
ఇప్పుడే ఈరోజే.
ఇప్పుడే ఈ రోజుకి వేసినారా? దీని జత ఉందా? అది లేదు.
లేదు సార్, లేదు.
ఓకే, మరి దీని జత ఎక్కడ ఉంది? ఇది దాని జత ఈ రెండు.
దీని జత అమ్మేశారు. దాని జత ఇది కోడేది
మరి ఇవి వ్యవసాయం కూడా ఈ రెండు జత మీద చేస్తున్నారా?
జత మీదే
జత వ్యవసాయం ఎన్ని రోజులు అయింది ఇట్లా చేయబట్టి మీరు?
సంవత్సరమా ఇవే జత మీదే.
సంవత్సరం పాటు ఇవే జత మీదే. మరి ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేస్తున్నారు?
తొమ్మిది ఎకరాలు.
తొమ్మిది ఎకరాలు. మీరు ఎంతమంది?
ఇద్దరు ఒక్కడే ఒక్కడే.
ఒక్కడేనా? ఒక్కడే అన్ని ఎకరాల భూమి సాగు చేస్తున్నారా? ఇంకో జత ఏమన్నా ఉందా?
ఉంది, ఆడుంది ఉంది.
ఈ జత పాటు ఇంకో జత కూడా. మరి ఈ రోజు విశేషం ఏంటండి? ఇలా కట్టారు, మరి ఇలా ఉంది, ఏం విశేషం ఈరోజు?
పండుగ, మా పండుగ ఊర్లో పండుగ ఉండదు, పెద్ద పండుగ. ఏడాదికి ఒకసారి చేసేది మనం. మొక్కుబడి ఉన్న వాళ్ళు కడతారు.
ఎక్కడి వరకు పోయి ఎక్కడి వరకు పోయి వస్తారు?
సిరుగుంప సిరుగుంప పై చేస్తాం.
సిరుగుంపు పోయి పోయి వస్తారా? మరి మీరు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు
మూడు సంవత్సరం, నాలుగునే సంవత్సరం ఇది.
మీరు? ఇది నాలుగో సంవత్సరం. ఇది ఎన్నో జత?
ఇది నాలుగోదే.
ఇది కూడా నాలుగోదే సంవత్సరం. జత ఖచ్చితంగా మారుస్తారు.
ఇదే ఫస్ట్ ఇప్పుడు కట్టేది, ఇదే ఫస్ట్.
ఇప్పటికి ఇదే ఫస్ట్. ఆ జత ఆ జత అయిపోయింది.
అది అయిపోయింది అయిపోయింది.
ఇది నాలుగో సంవత్సరంకి ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్.
ఓకే, మరి పోయిన గత సంవత్సరంలో మరి మీరు కూడా అట్లా పందెం పందెం అనుకోకున్నట్లు మీరు కూడా రన్నింగ్లో ఏమన్నా వచ్చారా? నాలుగు ఐదు బహుమతి మూడోది అన్నట్ల మీరు కూడా వచ్చినారు.
వచ్చాం వచ్చాం వచ్చినాం.
మరి ఇట్లా ముందు వెనక్కి రావడం వల్ల మీకు ఏమైనా సంబలం ఇస్తారా?
ఏం లేదు,
మీరు ఎందుకోసం వెళ్తారండి?
పండుగ దేనికోసం?
అవును, దేవుని కోసం, భక్తి కోసం వెళ్తారు.
భక్తి కోసం.
మరి ఆడి ఇప్పుడు బయలుదేరితే ఎన్ని గంటలకు బయలుదేరారు?
నాలుగు ముడతాం.
పొద్దున్న నాలుగుకి యాగ్జామ్, యాగ్జామ్ నాలుగు మూడుకి వెళ్తారు.
ఎగ్జామ్ నాలుగు గంటలకు,
మరి రిటర్న్ ఎన్ని గంటలకు వస్తారు?
పన్నెండు ఒకటి గంట అయితే.
మధ్యాహ్నం పన్నెండు ఒకటి రెండు గంటలకి ఇక్కడికి వచ్చి ఇంకా సాపుగా వాటికి తిని పని పని పెడతారు. ఇంకా ఏమైనా చేస్తారు సంబరమా?
లేదు లేదు, ఏం చేసలేదు. సంబరం చేస్తాం, మాపసారి మెరపిస్తాం ఎద్దులు.
మాపుతారు. ఎన్ని గంటలు మొదలు పెడతారు?
ఆరు గంటల నుంచి
ఆరు గంటల నుంచి రాత్రి తెల్లవారులో
ఉదయం పది పన్నెండు అవుతుంది క్లోజ్ చేస్తాం.
రాత్రి పది పన్నెండుకి క్లోజ్ చేసేస్తారు. ఇంకా మూడు రోజులు ఇంక మీరు రెస్ట్ ఉండదు అట్లయితే ఈ రోజు నుంచి మొదలు పెడితే.
రెస్ట్ ఈరోజు నుంచి
మరి అదేవిధంగా మరి ఇక్కడ మన గ్రామానికి ఎన్ని ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు మన పండగకు?
సుత్త ఊర్లో వస్తారు.
అన్ని సుత్త ఊర్లో కూడా వస్తారు.
సుత్త ఊర్లో.
ఓకే, మరి అడిగితే ఎవరికైనా సింగిల్ ఏదైనా కూడా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా కావాలంటే?
లేదు లేదు లేదు.
లేదంటారా? ఓకే, ఇదన్నమాట అన్నగారు. మరి మంచిగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క వీడియో మీకు పరిచయం చేస్తున్నాం. చూద్దాం, అన్నకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండి ఆయన కూడా మంచిగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టాలని కోరుకున్నాం. ఇంతటితో ఆలస్యం, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.